ఏళ్ళ కొలది నడుము నొప్పితో బాధపడుతున్నారా? అయితే చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం కొలమాసనపల్లి పంచాయతీలోని రత్న ఆయుర్వేదిక్ వైద్యశాలలో చక్కటి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అందిస్తున్నారు. 7 రోజుల కాల వ్యవధిలోనే నడుము నొప్పి మాయమవుతుందని ఆయుర్వేదిక్ డాక్టర్ శాంతకుమార్ News18 ద్వారా కోరారు. అంతేకాదండు బాబోయ్, ఇక్కడ చేసే ప్రతి వైద్యము అప్పటం వనమూలికలతోనే పరుగులు తీస్తున్నది. తక్కువ ఖర్చు, సర్జరీ లేకుండా ఆశించని మేర ఫలితం లభిస్తున్నది. ఒక్కసారి సందర్శిస్తే చాలు, ఏ రోగమైనా సరే కనుమరుగవాల్సిందే.
నేను రత్న ఆయుర్వేద హాస్పిటల్లో రెసిడెంట్ డాక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే చాలామందికి నడుము నొప్పి, లుంబార్ స్పాండిలోసిస్ అంటాం. అదేంటంటే చాలామందికి కూడా ఎఫెక్ట్ అవుతుంది. పెద్దవాళ్ళకి కానీ 30 ఏళ్ళ నుంచి, ఇప్పుడున్న కాలంలో 30 ఏళ్ళ నుంచి పైబడిన వారికి కూడా ఎక్కువ కనబడుతూ ఉంది. ఎందువల్లంటే ఊబకాయము, అలాగే వంగి పని చేయడం కానీ, ఎక్కువగా కూర్చుని సిస్టమ్ దగ్గర సాఫ్ట్వేర్స్లో మనము ఎక్కువగా ఇటువంటి సమస్యలు చూస్తూ ఉంటాము. అలాగే దాంతోపాటు ఆడవాళ్ళల్లో హార్మోనల్ చేంజెస్ వల్ల, ఊబకాయం రావడం వల్ల, వెయిట్ ఎక్కువ అవడం వల్ల ఈ లుంబార్ స్పాండిలోసిస్ అనేది వస్తూ ఉంది. లోపల ఇన్వెస్టిగేషన్స్లో మనం ఎంఆర్ఐ రిపోర్ట్స్ కానీ ఎక్స్రే కానీ మనం చూసినప్పుడు ఆ డిస్క్, ఇంటర్ వర్టిబ్రల్ డిస్క్స్ అనేవి వాచిపోతూ అలాగే నర్వ్ కంప్రెషన్ జరుగుతూ ఉంటుంది. దానికి మనము ఇక్కడ ఏం చేస్తామంటే కటి వస్తి అనే ఒక ప్రధానంగా ట్రీట్మెంట్ మనము చేస్తూ ఉన్నాం. అది ఆపరేషన్ లేకుండానే, సర్జికల్ కరెక్షన్ లేకుండానే ఇక్కడ అతి తక్కువ కాలంలో అతి తక్కువ ఖర్చుతో ఎఫెక్టివ్గా మేము ట్రీట్మెంట్ సక్సెస్ఫుల్గా చేస్తూ ఉన్నాం. సో ఎవరైనా ఉన్నట్లయితే మీరు చెప్పండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మందులు ఇస్తాం మేము. కనీసం ఒక 3 నెలలైనా కోర్స్ అనేది వాడాలి. ఒక 7 నుంచి 21 రోజులు ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. సో అతి తక్కువ ఖర్చులోనే మీకు ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ అనేది మేము అందజేస్తూ ఉన్నాం.